హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Simply Manisha. So ఇది ఒక డే వ్లాగ్ అనమాట. మేము my home జ్యువెల్లో జరిగిన kalyanam, శ్రీరాముల వారి kalyanam, పట్టాభిషేకం, ఇంకా హోమాలు, అక్కడ పుష్కర మహోత్సవాలు జరుగుతున్నాయి. సో అక్కడికి వెళ్ళాము. సో ఆ వ్లాగ్ అనమాట. చాలా బాగా చేశారు. సో మీకు కూడా అది చూపించేద్దామని ఈ వ్లాగ్ చేశాను.
యజ్ఞ భగవాన్ की, రాజా రామచంద్ర భగవాన్ की.
మాట్లాడుతున్నారు, బిజీగా ఉన్నారు.
బాజా దేవుడి దగ్గర రావాలి. బాజా వారు
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. బోల్ సీతారామచంద్ర మహారాజ్ की పవన్ సుత హనుమాన్ की But Hanuma is a Sundara Setu. ఈనాటికి ఆయన మన మధ్య సేతువుగానే ఉన్నాడు. మనకి రాముడికి మధ్య సేతు. పొరపాటున ఒకనాడు ఎవరు లేరు అప్పుడు. రాముడు ఏం ఉండాల్సిందండి? నిజమేనా? ఏం చేద్దాం అనాల్సిందే, కానీ అనలే. షట్టప్, మన అమ్మని ఏమైనా అన్నావంటే జాగ్రత్త. నువ్వు కావాలంటే భర్తల గురించి ఒక రెండు మంచి మంచి మాటలు చెప్పు, నేను వింటా, అంతే తప్ప కైకమ్మని అంటావేంట అన్నాడు. కైకమ్మ వల్ల తనకి ఋషులకి సేవ చేసే సౌభాగ్యం దక్కింది. కైకమ్మ వల్ల గుహుడు లాంటి ఫ్రెండ్ దొరికాడు. కైకమ్మ వల్ల జటాయువుకి తను సేవ చేయగలిగా. కైకమ్మ వల్ల శబరి సాహచర్యము లభించింది. కైకమ్మ వల్ల సుగ్రీవుడు లాంటి ఒక రాజు దొరికాడు. కైకమ్మ వల్ల బ్రిడ్జి కట్టిన ఘనత ఇవ్వాటికి ప్రత్యక్ష సాక్ష్యంగా అక్కడ మనకి నిలబడి ఉంది. మనవాళ్ళు కట్టిన బ్రిడ్జిలు ఎన్ని రోజులు ఉంటున్నాయో మీకు తెలుసు. బయట కట్టింది, నేల మీద కట్టింది, కానీ అది సముద్రంలో నీళ్ల మీద కట్టింది. సుమారు పదిహేడున్నర లక్షల సంవత్సరాలైంది. Still it is intact under the water. You can imagine the strength of the bridge that he made it. ఈ ఘనత ఎవరి వల్ల వచ్చిందండి? కైకమ్మ వల్ల. కైకమ్మ వల్ల లోకాలకు కలిగిన పీడ రావణాసురుని తొలగించగలిగే అవకాశం వచ్చింది. మా విభీషణుడు లాంటి నాలుగవ తమ్ముడు నాకు దొరికాడు. He is the jewel in the crown of my home jewel. మా రామేశ్వరరావు గారికి ఆయన గుండె, మా ఆంజనేయ స్వామి ఆయనకి గుండె. పుష్కర మహోత్సవాలు జరుపుకునేటువంటి శుభ సందర్భంలో పన్నెండేళ్ల పాటు ఇక్కడ కదలకుండా ఉండి మీ అందరి ప్రేమని ఆంజనేయ స్వామి అనుభవించేటట్లుగా మధ్య ఒక సేతువుగా ఉండేట మా రామాచారి గారి చక్కటి భక్తి శ్రద్ధ కలిగేటట్లుగా చేస్తున్నందుకు ఆయనకి మేము మంగళాశాసనం చేస్తున్నాం. మీతో పాటు ధనంజయ స్వామి, ఈయన కిషోర్ స్వామి, ధనంజయ.